నా పేరు అమృత. నేను 6వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను వసంత పంచమి లేదా శ్రీ పంచమి గురించి చెప్పబోతున్నా. వసంత పంచమిని మాఘశుద్ధ పంచమి నాడు జరుపుకుంటారు. మాఘశుద్ధ పంచమి సరస్వతీదేవి పుట్టినరోజు. సర్వ విద్యలుగా ఆధారం వాగ్దేవే కనుక చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ పుస్తకాలు, కలాలు అమ్మవారి దగ్గర పెట్టి పూజలు చేస్తారు. సరస్వతీదేవి తెల్లటి పద్మములో కూర్చుని వీణ, పుస్తకం, జపమాల, అభయముద్రలను ధరించి ఉంటుంది. సరహం అంటే కాంతి, కాంతిని ఇచ్చేది కనుక సరస్వతి అయ్యింది. ఆజ్ఞ తిమిరాంధకారాన్ని దూరం చేసి విజ్ఞ కాంతి పుంజాన్ని వెదజల్లే దేవత సరస్వతి. ఈ శ్రీ పంచమి రోజున చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేస్తారు. ఆ రోజు అమ్మవారిని తెల్లటి పూలతో అర్చించి పరమాన్నం, అరటి పండ్లు, చెరుకును నివేదన చేస్తారు.
నా పేరు నిఖిత. నేను 6వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను మాఘమాసంలో వచ్చే పండుగల గురించి చెప్పబోతున్నాను. రథసప్తమి. మాఘమాసంలో శుక్ల సప్తమి రోజున రథసప్తమిని జరుపుకుంటాం. ఈ రోజును సూర్య జయంతిగా భావిస్తారు. ఈరోజు జిల్లెడు, రేగి, చిక్కుడు ఆకులను తలపై పెట్టుకొని తలస్నానం చేస్తారు. అనగా జిల్లెడు ఆకుల్లో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ఈరోజు స్త్రీలు చిక్కుడు ఆకులను సేకరించి సంక్రాంతి రోజు పెట్టిన గొబ్బెమ్మలతో పిడకలు చేసి తులసికోట వద్ద సూర్యభగవానుని ప్రతిమను పెట్టి సంక్రాంతి రోజు పెట్టిన గొబ్బెమ్మలతో పిడకలు చేసి ఆ పిడకలతో మంట చేసి ఆ మంటపై ఆవు పాలతో పొంగలి చేసి ఆ పొంగలిని చిక్కుడు ఆకుల్లో పెట్టి దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. పురాణ కథల ప్రకారం సూర్యుడు 7 గుర్రాల రథంపై దక్షిణాయనం వైపు ముగించుకొని ఉత్తరాయణం దిశగా ప్రయాణం చేస్తాడు. శివరాత్రి మాఘమాసంలో బహుళ చతుర్థి నాడు అంటే ఫిబ్రవరి లేదా మార్చి నెలలో వస్తుంది. పండుగలలో శివరాత్రి చాలా ముఖ్యమైన పండుగ. ఈరోజు ప్రజలు ఉదయం నుండి ఉపవాసం ఉండి రాత్రంతా జాగారం చేసి మరుసటి రోజు ఉపవాసాన్ని వదులుతారు. ఈరోజు శివుడికి బిల్వ పత్రాలను సమర్పించి అర్చనలు, అభిషేకాలు చేస్తారు.